హాయ్, హలో, నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర ఇప్పుడే హత్య మూవీ చూసి రావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. ఈ మూవీలో రవివర్మ, రామచందర్, అన్య బాలకృష్ణ, భారతీ రెడ్డి, రఘునాథ్ రాజు, శివాజీ ముఖ్య పాత్ర పోషించగా ఈ మూవీ ఎలా ఉందో ఇన్డెప్త్ రివ్యూలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ సీఎం కిరణ్ రెడ్డి అనగా భరత్ రెడ్డి బాబాయ్ నరేందర్ రెడ్డి అనగా రవివర్మ ఇల్లందుల్లోని దాని నివాసంలోని దారుణంగా హత్యకు గురవుతాడు. అయితే తొలుత ఆయన మరణం గుండెపోటు వల్ల జరిగిందని వస్తాయి. నరేంద్ర మాత్రం గొడ్డలి వేటికి హత్యకు గురయ్యాడని నిర్ధారణ అవుతుంది. కారణం తర్వాత బాబాయ్ వెనుక హత్య ఎవరు చేశారన్నది ఆ విషయంపై నిగ్గు తేల్చాల్సిన సుధాకర్ అనగా ధన్య బాలకృష్ణ నేతృత్వంలో సిటీ విచారణ ఆదేశిస్తారు. మరి ధర్మారెడ్డి గుండెపోటుకు గురయ్యారని ఎందుకు రూమర్లు క్రియేట్ చేశారు? గొడ్డలి వేటుతో ఆయన్ని ఎవరు హత్య చేశారు? ధర్మారెడ్డి సలీంకు అనగా పూజా రామచంద్రకు సంబంధం ఏమిటి? సుధారావు చేపట్టిన సీట్ విచారణ ఏమైంది? హత్య వెనుక ఉన్న అసలు మిస్టరీ ఏమిటి? ధర్మేందర్ రెడ్డిని దారుణంగా హత్య చేయాల్సిన అవసరం ఎవరికొచ్చింది అనే ప్రశ్నలు సమాధానాలు తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఇక ఎలా ఉందంటే ఈ హత్య సినిమా కథ వినగానే కడప జిల్లాలోని జరిగిన వివేకానంద రెడ్డిపై హత్య గుర్తుకొస్తుంటుంది. రాజకీయ కుట్ర నేపథ్యంగా సంచలనం రేపిన ఈ హత్య కేసు ఎన్నో చిక్కుముళ్లు ఉన్నట్టు కనిపిస్తుంది. దర్శకురాలు సి దివ్య బసవ ఎంచుకున్న పాయింట్ కొత్తది కాకపోయినా కానీ ప్రమోషన్తో స్టోరీని రివీల్ చేసే విధానంతో సినిమాపై కొంచెం ఆసక్తిని నెలకొల్పింది. అయితే హత్య తర్వాత బయట ప్రపంచానికి తెలియని అనేక కథలు, కోణాలు ట్విస్టులుగా ఈ సినిమాలో కనిపిస్తాయి. దర్శకురాలు ఈ సినిమాను సంచలన రీతిలో ముగింపు ఇవ్వటం అందరినీ షాక్ గురిచేస్తుంది. ఇక హత్య కథ ప్రపంచానికి తెలిసిన వాస్తవం. అయితే అలాంటి సబ్జెక్ట్ తీసుకొని సినిమాగా రూపొందించేటప్పుడు కొత్త వాస్తవాలను చెప్పే ప్రయత్నం ఉండటమే లేదా కొత్త కోణంలో కథను నడిపించి ఉండాల్సి ఉంది. అయితే ఈ కథ ఇంకా కోర్టు పరిధిలో ఉండటం వల్ల దర్శకురాలు అయితే కొంత డిఫెన్స్ లో ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్. ఇక ధర్మేందర్ రెడ్డిగా రవివర్మ తన గెటప్, బాడీ లాంగ్వేజ్ బాగున్నాయి. ఏపీ రాజకీయాల్లో సంచలనం రేపిన వివేకానంద రెడ్డి పోలిన గెటప్ లో చక్కగా ఒదిగిపోయాడు. తనదైన శైలిలో నటించి మెప్పించాడని చెప్పొచ్చు. ఇక ఐపీఎస్ ఆఫీసర్ గా ధన్య బాలకృష్ణ పాత్రకు న్యాయం చేశాడనే చెప్పాలి. ఇక సలీం గా ఒక డిఫరెంట్ క్యారెక్టర్ లో పూజా రామచందర్ మెప్పించిందనే చెప్పాలి. ఇక భరత్ రెడ్డి, శివాజీ రాజీ వాళ్ళ పాత్రలకు వాళ్ళు న్యాయం చేశారు. ఇక తక్కిన నటీనటులు కూడా పర్వాలేదనిపించారు. ఇక సాంకేతిక విభాగానికి వస్తే ఈ మూవీకి మ్యూజిక్, సినిమాటోగ్రఫీ ప్లస్ పాయింట్ అయ్యాయని చెప్పాలి. కొన్ని సన్నివేశాలు అయితే ఈ మూవీలో హైలైట్ అయ్యాయని చెప్పాలి. ఇక నరేష్ అయితే మూవీకి ఏ సీన్ కి ఎంత కావాలో అంత బీజిఎం ఇచ్చి హైలైట్ చేశారు. ఎడిటింగ్ పర్వాలేదనిపించింది. నిర్మాణ విలువలు కూడా బాగున్నాయి. మొత్తానికి హత్య మూవీ ఒక పొలిటికల్ మెట్టిన్ ఉన్న మర్డరీ మిస్టరీ. ప్రపంచానికి తెలియని విషయాలు ఎక్కువగా చెప్పాలని ప్రయత్నించారు. వాటి వల్ల కొత్తదనం కరువైందని ఫీలింగ్ కలుగుతుంది. కానీ పాత కథే అయినా కూడా గ్లిప్సీగా చెప్పిన విధానం బాగుంది. పొలిటికల్ బ్యాక్ డ్రాప్ తో వచ్చే సినిమాలు ఇష్టపడే ప్రేక్షకులకు ఈ మూవీ బాగా నచ్చుద్ది. మొత్తానికి నన్ను అడిగితే వీలుంటే వన్ టైం చూసేయండి. ఇది నా అభిప్రాయం మాత్రమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.